హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అక్కి అభయ్ ఇంటికి రాగానే వెంటనే జెండే, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అభయ్? మిమ్మల్ని అడిగేది, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళారు? అంటే ఫ్రెండ్, యాదగిరి మామయ్య మీకు ఫోన్ చేసి చెప్పారా? ఎవరు ఫోన్ చేస్తే ఏంటి, మీకు కూడా ఒకటి కండిషన్ కూడా పెట్టాను కదా ఎక్కడికి వెళ్ళొద్దని. ఇక అభయ్ మాట్లాడుతూ, అది కాదు ఫ్రెండ్, అక్కి వాళ్లకు thanks చెప్పడానికి అలా అడిగితే వెళ్ళాం ఫ్రెండ్. అది కాదు అభయ్, సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయని చెప్పినా కూడా మీరు వెళ్ళారు కదా, నా మాట జవదాటారు కదా. సారీ ఫ్రెండ్, మీకు సర్ప్రైజ్ ఇవ్వడానికి అలా చేశాం ఫ్రెండ్, ఇంకొకసారి అలా చేయం ఫ్రెండ్. ఇంతలో రాకేష్ వచ్చి, ఏంటి అంకుల్ అక్కి అబ్బాయికి ఏదో క్లాస్ ఇస్తున్నారు? ఇక జెండే మనసులో, ఓహో వీడు ఇక్కడే ఉన్నాడా, అంటే అంతా వినేశాడన్నమాట. జెండే సార్కి కోపం వచ్చేలా మీరు ఏం చేశారు అభయ్? అసలు ఏం జరిగింది అభయ్? వెంటనే జెండే, సరే సరే ఇక ఇంతటితో ఆపేద్దాం. చెప్పనివ్వండి అంకుల్, నేను తెలుసుకోకూడదా? సీక్రెట్ ఏం కాదు రాకేష్, అదే అప్పుడు నువ్వు యాక్సిడెంట్ చేసావు కదా, వాళ్ళ అన్నయ్య వచ్చి గొడవ చేస్తే మనం సారీ చెప్పడానికి వెళ్ళాం కదా వాళ్ళ ఇంటికి. ఎస్ గుర్తుంది, వాళ్ళ బ్రదరే అక్కిని సేవ్ చేశారు. అప్పుడు ఈవెంట్ చేసింది కూడా ఈ గౌరీశంకర్ వాళ్ళేనంట. ఓహో, అంటే వాళ్ళ పేర్లు గౌరీశంకర్ అన్నమాట. గుడ్, చాలా పెద్ద సర్ప్రైజ్ రివీల్ అయింది. గుడ్ అభయ్, మరి వాళ్ళని కలిసావా, చూసావా? కానీ రాకేష్ నేను వాళ్ళని సరిగా చూడలేదు. ఇక జరిగిన విషయం చెప్పగానే రాకేష్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నాకు కూడా చాలా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, ఎలాగైనా సరే తొందరగా వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిందే. అప్పుడు జెండే మనసులో, ఏదైతే తెలియకూడదు అనుకున్నానో ఇప్పుడు వాడికి తెలిసిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇక రాకేష్ మాట్లాడుతూ, మీరు చేసేది మంచి పని అయినా జెండే సార్కి నచ్చలేదు, మీరు సార్కి సారీ చెప్పండి సరిపోతుంది. సారీ ఫ్రెండ్, ఇంకొకసారి ఎప్పుడు అలా చేయం. జెండే సార్, మీకు ఈ సర్ప్రైజ్ నచ్చలేదు కదా, నేను మీకు పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను. ఇక వెంటనే రాకేష్ గౌరీ శంకర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, నేను లోపలికి రావచ్చా? ఆ విషయం గేటు బయటుండి రావాలి, గుమ్మం దగ్గరికి వచ్చి ఎందుకు అడుగుతున్నావు? నువ్వు ఆ అబ్బాయి ఫ్రెండు కదా, అయినా నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు? ఇక సంధ్య కోపంతో, హలో లోపలికి ఎందుకు వస్తున్నావు? మేము లోపలికి రా అని చెప్పలేదు కదా, అక్కడేం చేస్తున్నావు? ఇక్కడ మేమున్నాం, మమ్మల్ని చూడు. అసలు నువ్వు ఎందుకు వచ్చావు? అక్కిని సేవ్ చేసినందుకు గౌరీ శంకర్కు thanks చెప్పడానికి వచ్చాను. ఇక శంకర్ తమ్ముళ్ళు, ఇందాకే మీ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి సారీ చెప్పారు కదా, మళ్ళీ నువ్వెందుకు వచ్చి చెప్తున్నావు? అవసరం లేదు మాకు. ఇక శ్రావణి కోపంతో, వచ్చినప్పటి నుంచి చూస్తున్నావు, మమ్మల్ని చూడకుండా అక్కడెక్కడో ఎందుకు చూస్తున్నావు?
అదే గౌరీశంకర్ వాళ్ళు కనిపించకుండా ఉంటేను. మా అన్నయ్య ఇంట్లో లేడు కాబట్టే ఇంకా నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు. రే నువ్వావురా, వచ్చాక నువ్వు thanks చెప్పావని మా అన్నయ్యకు చెప్తాం, సరేనా? ఇక శ్రావణి కోపంతో, ఫస్ట్ టైం సారీ చెప్పడానికి వచ్చావు, ఇప్పుడేమో thanks చెప్పడానికి వచ్చావు, మరి నెక్స్ట్ అప్పుడు ఇంకేం చెప్పడానికి వస్తావో? ఇక రాకేష్ మనసులో, వాళ్ళే అని తెలిస్తే వాళ్ళని చంపడానికి వస్తాను. నిమిషం ఆగండి, ఒకసారి నాకు గౌరీశంకర్ గారి ఫోటో చూపిస్తారా? ఇక సంధ్య కోపంతో, అయినా మా అక్క ఫోటోతో నీకేం పని, ఎందుకు చూడాలనుకుంటున్నావు? అలా కోపంతో శంకర్ తమ్ముళ్ళు గౌరీ చెల్లెళ్ళు తిడుతుంటే ఇక రాకేష్ బయటికి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.